హాయ్, నేను మీ పద్మని. మరి పద్మ కిచెన్లోకి వచ్చేయండి, కూర వండుకుందాం. శాందుంపలు తెల్ల పొట్టు ఉంటుంది కదా, రై పొట్టు, తెల్ల పొట్టుతో ఈవేళ పులుసు పెట్టుకుందాం. మరి వచ్చేయండి పద్మ కిచెన్లోకి. తగినంత నూనె. ఇగో చాందుంపలు ఉడుకుతున్నాయి, ఉడికిపోయినాయి చాందుంపలు ఇవి. ఉల్లిపాయలు ఎగేలోగా ఇవి ఒలుచుకుందాం. తగినంత పసుపు, తెల్ల పొట్టు, రై పొట్టు తెల్లది. బాగా ఫ్రై చేసుకోవాలి. పొట్టు బాగా ఏగిపోయింది, చూసారా ఎలా ఏగిందో. రై పొట్టు, తెల్ల రై పొట్టు ఇది బాగా ఏగిపోయింది. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు బాగా మగ్గబెట్టుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుందాం. నేను వీడియో పెద్ద వీడియో చేతితో తీస్తున్నాను ఫ్రెండ్, స్టాండ్ ఇరిగిపోయింది, కొనాలి ఒకటి. మూత పెట్టేసి మగ్గబెట్టుకుందాం. ఈలోగా శాందుంపలు ఒలుచుకుందాం. చింతపండు నానబెట్టాను, ఏగిపోయి శాందుంపలు వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. కారం పోసుకుందాం తగినంత. పులుసు కదా, చింతపండు పులుసు కదా, ఎక్కువే పడుద్ది. ఒకసారి కలుపుకొని వాటర్ పోసుకుందాం.
తగినంత వాటర్ పోసుకుని ఓ పొంగు రానిచ్చాక చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు రసం పోసుకుందాం. దగ్గరికి ఉడికించుకుని దింపుకుందాం కొత్తిమీర వేసుకుని. ఇలా మీరు ఎంతమంది ట్రై చేసారు నాకు చిన్న కామెంట్ పెట్టండి. ఇలాగా తెల్ల పొట్టుతోటి చామదుంపలతో ఎలా పులుసు పెట్టారు, తప్ప రైటా చిన్ని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర దింపుకుని దింపేసుకుందామా? హా శ్యామదుంపలు ఎండ్రీలు పొట్టు, బా ఈ కాంబినే ఈ కాంబినేషనే సూపర్ కదా. ఇంకెందుకు ఆలస్యం, భోంచేసేద్దామా శామదుంపలు ఎండ్రీలు పొట్టుతో. ఆహాహా, సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది కర్రీ. ఇలా ట్రై చేయండి. ఇంకా వెనకాల కూర ఉండదు, బప్పల పుల్లగా మధ్య మధ్యన రై పొట్టు తగులుతుంటుంటే ఇంకా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ రై పొట్టు బాగా కనిపించదు, అది ఉల్లిపాయల్లో కలిసిపోద్ది బాగా. సూపర్, కోడిగుడ్లులా ఉన్నాయి ఇవి. మో కాలిపోతుంది.